Hello everyone, this is Sandhya. ఈరోజు అయితే ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా చేప ముక్కలను తీసుకోండి. వాటికి ఉప్పు, పసుపు, కారం పట్టించి ఒక అరగంట ముందైతే ఇలా పెట్టి ఉంచండి. ధనియా, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, లామొగ్గ అయితే పేస్ట్ చేసుకోండి. ఇలాగా చేపల పులుసుకి అయితే ఉల్లిపాయలు, టమాటో పీసెస్, కొత్తిమీర, అలాగే వంకాయ ముక్కలను కూడా తీసుకోండి. కొద్దిగా చింతపండును కూడా నానబెట్టుకుని ఉంచుకోండి. ఎంత పడుతుందో అంతా చూసుకుని అయితే నానబెట్టండి. ముందుగా ఆడుకున్న మసాలాలో ఆనియన్ ముక్కలు కూడా వేసి కచ్చబిచ్చగా మిక్సీ ఆడండి. ఇలా మిక్సీ ఆడిన తర్వాత అందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక ఈ మసాలాని వేసి ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేయండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటో పీసెస్ని కూడా వేసి ఫ్రై చేయండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వంకాయ ముక్కలను కూడా వేసి ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసి ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలను అయితే వేసి ఒక టూ మినిట్స్ పాటు హీట్ అయ్యే వరకు ఉంచండి. ఇలా టూ మినిట్స్ అయితే హీట్ అయిన తర్వాత గిన్నెనైతే ఇలా ఊపండి. జస్ట్ ఇలా పైకి కిందకి ఊపుతూ ఉండండి, సరిపోతుంది. గరిటెనైతే పెట్టవసరం లేదు. టూ టైమ్స్ చేసిన తర్వాత ఇందులో చింతపండు పులుసునైతే నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని తీసి ఇందులో వేయండి. చింతపండు పులుసు అయితే ఎంత పడుతుందో అంతే వేయండి, ఎక్కువ అయితే వేయొద్దు. మరి ఎక్కువ రసం తీసి అయితే వేయకండి, చిక్కగానే తీసివేయండి.
మరీ ఎక్కువ రసం వేయడం వల్ల ఏమవుతుందంటే ముక్క అనేది బాగా ఉడికిపోయి విడిపోతుంది. కాబట్టి ముక్క అనేది కొద్దిగా మునిగేంత వరకు వేయండి, బాగా పై వరకు అయితే వేయద్దు. నేను చూసారా ఇలా వేసాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక టూ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉంచి ఇలా కలపండి మొత్తం, గరిటెని అయితే పెట్టకుండా. ఇలా కదిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయండి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం అలాగే కొత్తిమీర కూడా వేసుకొని గిన్నెలోకి అయితే తీసుకోండి. వేడివేడి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.